Sous-titrage Société Radio-Canada མ གསར ཉསང གསམ ཉས ཉསར རེ གསསར རེ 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 གེ རེ རད ེ འཅཁོ འར ར ེ ཁ�ས�སོ ོེ ཁེ ར སེ ེུསིར ེ�

అందరికీ నమస్కారం ఈ ప్రెస్ మీట్ కారణం ముఖ్య ఉద్దేశం ఏంటనగా ఏదైతే మన నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ బిల్లు ఏదైతే ఇప్పుడు మనం ఆమోదించమని చెప్పి పెద్ద కాంగ్రెస్ ప్రభుత్వం అది పూర్తిగా అందులో ముప్పై రెండు పర్సెంటే మన బీసీలకు ఉన్నది పది పర్సెంట్ అందులో మైనార్టీని చేసీలు ఆ విషయం ప్రతి బీ బీసీ బీసీలందరూ ఈ విషయాన్ని గ్రహించాలని చెప్పి దాని గురించి విధి విధానాలు ఎలా అయిందో ఈ బిల్లు ఎలా ఉంది అని చెప్పని దాని గురించి మాట్లాడగా మన గుండ సదస్సు గారిని కోరుతున్నాను ప్రజల్ని మమ్మి పెట్టడానికి ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని మోసపూర్తమైన హామీలు ఇస్తూ బీజీ రిజర్వేషన్ అనేది అందరినీ మమ్మి పెడుతున్నారు దాన్ని సరైనటువంటి పద్ధతుల నడవడం లేదు దాని దాన్ని ఉద్దేశించి మహాదారణ పెట్టడం జరిగింది దాని గురించి మా పెద్దలందరూ విశ్లేషంగా మాట్లాడతారు మా అధ్యక్షుల వారు తర్వాత రుద్రస్ వారు వారు మీ అందరికీ కూడా క్లుప్తంగా తెలియజేస్తారు మనమందరం కలిసి ఆ ధర్నాన్ని ఖచ్చితంగా విజయవంతం చేస్తాం దానికి అందరం మేమందరం కట్టు కంగనబద్ధలమై ముందుకెళ్తాం మా బీజేపీ తరఫు నుంచి కూడా మేమందరం ఆదరిస్తాం ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వం ఒక కుట్రపూరిత విధానంలో ప్రవేశపెట్టింది భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ముఖ్య ఒక బీసీని ప్రధానమంత్రి ఒక గిరిజ గిరిజనరాల్ని రాష్ట్రపతి చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ బీసీ ఈ బీసీ రిజర్వేషన్లలో ఈ బీసీ రిజర్వేషన్లలో పది శాతం ఇందులో ముస్లింలకు ఇస్తున్నారు మరి మిగతా ఏదైతే ముప్పై శాతం ఏదో ఉన్నదో ముప్పై శాతం మాత్రమే ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు దక్కే అవకాశం ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రధాన డిమాండ్ ఏంటంటే బీసీ బీసీలలో ముస్లింలను ఎందుకు అన్నదే భారతీయ జనతా పార్టీ డిమాండ్ అదేవిధంగా ఇప్పుడున్న సోకార్డు ఏదైనా కొన్ని బీసీ సంఘాలు ఏదైతే ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వానికి వత్తాసు కలుగుతూ సమస్త బీసీలకు ఏదైతే యాభై నాలుగు శాతం ఉన్న బీసీలను అన్యాయం చేసే విధంగా ఈ ఉన్న సంఘాలు ప్రవర్తిస్తున్నాయి దీన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తున్నది ఖచ్చితంగా బీసీలలో ముస్లింలను భారతీయ జనతా పార్టీ ఎత్తి పరిస్థితులను ఒప్పుకునే పరిస్థితి లేదు అదేవిధంగా రాబో కాలంలో బీసీ ఉద్యమ బీసీ ఉద్యమాల పేర ఏదో ఏదో మేము చేసేసాము ఆర్డినెన్స్ ఇచ్చేసామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ మీద నెపంతో నెపం వేసి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తున్నది మరి ఏదైతే బ బీసీలు ఏదైతే ఉన్నారో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో బీసీలు యాభై ఒక్క శాతం వచ్చారు మొన్న ఏదైతే గణన ఉన్నదో అంటే నలభై ఆరు శాతమే వచ్చారు మరి మిగతా బీసీలంతా ఎక్కడికి వేయరు ఈ విషయాలు కూడా ప్రభుత్వం తేట చేయకపోగా బీసీ రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ మోకాలు అడుగుతుంది మా మీద నిబంధనలు నడుతున్నారు కానీ ఇది పూర్తిగా అవాస్తవం ఈ బీసీ ఏదైతే ఉన్నదో ఆ రిజర్వేషన్ పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ పోరాటం చేయబోతుంది గత పద్నాలుగు రెండు వేల పద్నాలుగు కింద కూడా ఏ విధంగా ఈ భారతదేశానికి ఈ భారతీయులకు మరి ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏదైనా అన్యాయం చేసిందో దాన్ని మళ్ళీ అదే విధంగా ఇస్తున్నారు కావున భారతీయ జనతా పార్టీ మా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి బీసీలకు న్యాయం జరిగే విధంగా మరి పార్టీ ముందుకు వెళ్తూ ఉంటది బీసీల పక్షాన భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా న్యాయం కోసం పోరాడుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఏదైతే బీసీలకు అన్యాయం చేయాలనుకుంటుందో దాన్ని వెనుక తీసుకోవాలని చెప్పని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది మేమందరం కూడా ఈ ధర్నాలో పాల్గొంటాం మాతోటి పార్టీలను పక్క కట్టి బీషలందరూ కూడా ఐక్యతగా వచ్చి మరి ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాం జై శ్రీరామ్ భారత మాతాకి జై టికెట్ ఇస్తాం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పి మరి ఈరోజు అసెంబ్లీలో ఆ తీర్మానాన్ని వేసి గవర్నర్కు పంపి పంపిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మీద రుద్దడం ఇది కేంద్ర ప్రభుత్వంతో అయితేనే సాధ్యమని చెప్పడం మరి అందులో ఒక పది శాతం ముస్లింలను కలపడం దీన్ని మా యొక్క భారతీయ జనతా పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది కానీ నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ ఇస్తా ఉన్నారో దానికి భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది ఆ పది శాతం ఏదైతే ముస్లింలు ఉన్నారో వాళ్ళను ఇందులో కలపద్దు కలపకుండానే నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది మరి దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర పార్టీ రెండు తారీఖు నాడు ఓబీసీ అని రాష్ట్ర పార్టీ తరఫున మహాధర్నాను హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సందర్భంలో ఈ సమావేశంలో పాల్గొన్న మా యొక్క జిల్లా అధ్యక్షులు బాబు గారు అదేవిధంగా టౌన్ ప్రజెంట్ వెంకటేష్ గారు మా పార్లమెంట్ ఇన్ఛార్జు సదాశివ్ గారు ఏదైతే మా మున్సిపల్ కౌన్సిలర్ మడవి నరేష్ గారు మిగతా బీజేపీ నాయకులందరూ కూడా పేరు పేరు స్వాగతం మలుకుతూ విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే బీసీలకు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి ప్రకటించిన పార్టీ ఏదైనా ఉన్నది అంటే అది బీజేపీ పార్టీ ఎన్నికలకు ముందు మేము ప్రకటించడం పార్టీ ఏమని ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలో వస్తే బీసీకి ముఖ్యమంత్రిని చేస్తాము కానీ మన సందర్భంలో అన్ని వర్గాలను చూడాలి అన్ని వర్గాలను చూసే సందర్భంలోనే ఈరోజు రామచంద్రరావు గారికి అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది దాని మీద కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు అది తప్పు పార్టీ అనేది కొన్ని బేసిక్ పాయింట్ పోతుంది ఆ పాయింట్లో భాగంగా రామచంద్రరావు గారికి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం జరిగింది మరి అదే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో నలభై రెండు శాతం ఆమోదించి ఒకటే చెప్తున్నాం మీరు ఇచ్చే టికెట్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వండి మేము ఈ వచ్చే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం టికెట్లను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పార్టీ తెలియజేసింది దానికి మేము బీజేపీ పార్టీకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈ దేశంలో మహిళలకు హక్కు కల్పించాలనే ఉద్దేశం మీద మోడీ గారు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఆ బిల్లును కూడా పెట్టినారు ఆ బిల్లు ఆమోదించబడింది ఎక్కడ ఏదైతే కేంద్రంలో పెద్దల సభలో మరియు పార్లమెంట్లో అది ఈ వచ్చే ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం ఇచ్చే టికెట్లను మరి ఆధారపడి ఉంది వాటిలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా అది మోడీ గారు దాన్ని సాధించారు ఆ ఘనత భారతీయ జనతా పార్టీ అని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాం ఎందుకంటే ఏదైతే మనం చూసినాం అన్ని వర్గాలకు టికెట్ ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అన్ని వర్గాలకు టికెట్ ఇవ్వలేదు చాలా కులాలను పక్క పెట్టిన విషయం మనందరికి తెలిసిందే దానిపై ఖచ్చితంగా కూడా వచ్చే ఎన్నికల్లో అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ టికెట్లు ఇచ్చే పరిస్థితుల్లో బీజేపీ పార్టీ ఉన్నది దాన్ని మా యొక్క పెద్ద నాయకత్వము మా అరవిందన్న గారు కూడా దానిలో భాగంగా ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా దాంతో పునరాలు మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏదైతే మరోసారి హైదరాబాద్లో రెండో తారీఖున ఇందిరా పార్కులో ఉండే ఈ యొక్క ధర్నాకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలందరూ కూడా పాల్గొనాలా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు వస్తే ఈ యొక్క బీసీలకు చేయతలు ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి పార్టీ పరంగా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా బీసీలకు మీరు అను అనుబంధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది బీసీల కోరాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీజేపీ పార్టీ అని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మన ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి ఆనంద్ గౌడ్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో రెండవ తారీఖు నాడు ఇందిరా దగ్గర దాని సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ఏర్పడ ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిందో దానికి అది కట్టుబడి లేదు కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటంటే మసి పూసి మారిన గేచుల పని అది చేతుల వైఖం పెడతారు అండి ఏముండదు ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తా అని చెప్పింది అందుకే లెఫ్ట్ అన్న మైనార్టీలను కలిపింది మైనార్టీ లెఫ్ట్ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు పోతే మనకి ఎంత ఉంటుంది థర్టీ టూ పర్సెంట్ ఉంటుంది ఉన్న దాంట్లోకి వెళ్ళి ఇంతకుముందు ఉన్న రిజర్వేషన్లకి వెళ్ళి టెన్ పర్సెంట్ తగ్గుతున్నది మీరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరు గమనించాలి ఒక నీతి నిజాయితీగా ఏదైతే మాట్లాడతాము దాన్ని ఖచ్చితంగా చూచ తప్పకుండా చేసే పార్టీ ఏదైనా ఉన్నదంటే అది భారతీయ జనతా పార్టీ నేను అడుగుతున్నా ఈ ఈ విలేకరుల సమావేశంలో మీరు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని మీరు చెప్పింది కదా కాంగ్రెస్ నాయకులు మీ యొక్క మంత్రివర్గంలో ఫార్టీ టూ పర్సెంట్కు ఎంతమంది మీరు బీసీ మంత్రులు మీరు ఉన్నారు నాకు ఒకసారి తెలియజేయాలని మీ అందరికీ నేను మీ ఈ యొక్క పత్రికా సమావేశంలో నేను మీ కావాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాను మీరు చున్నారా మంత్రివర్గంలో ఉన్న యొక్క ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మనుషులు ఎందరు ఎందరు ఒక్కసారి మీరు ఇదంతా పూసి మారడగా యొక్క సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాను మిత్రులారా దీనికోసం ఢిల్లీలో పోయి ధర్నా ఎత్తు అంటారు అరే మా మా యొక్క నాయకులు కేంద్ర నాయకులు చెప్తున్నారు మీరు టెన్ పర్సెంట్ తీసుకోవడానికి మేము ఇంప్లిమెంట్ చేద్దామని అంటున్నారు ముస్లింలని టెన్ పర్సెంట్ తీసేస్తే అందరు భారతీయ జనతా పార్టీ మేము మద్దతు అందరూ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ కేంద్ర నాయకులందరూ కేంద్ర మంత్రులు అందరు చెప్తున్నారు కేంద్ర నాయకులు చెప్తున్నారు అందరు చెప్తున్నారు ఆ పని సాత కాదు ఉన్నదాన్ని ఎట్లయితే దీన్ని రాజకీయం చేయాలా ఎట్లయితే బదనం చేయాలనే ఆలోచనతో ఈ కుట్ర చెప్తున్నారు తప్ప ఇలా ఏం లేదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఈ యొక్క టెన్ పర్సెంట్ ఏదైతే ముస్లింలు గడిపినో అది తీసేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఒక జగిత్యాల జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను ఎందుకోసం అంటే ఇప్పుడు మీరు ముందు కూడా చెప్పిన ఫార్టీ పర్సెంట్ వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు అండి ఫార్టీ టూ పర్సెంట్ మంత్రివర్గంలో బీసీ నాయకుడు మంత్రివర్గంలో ఎంతమంది మంత్రులు బీసీలు మీరు ఒకసారి చేసుకోండి మొత్తం మంత్రుల సంఖ్య ఎంత బీసీల సంఖ్య ఎంత బీసీకి ఇచ్చిన కేబినెట్ల మంత్రుల సంఖ్య ఎంత ఇదంతా పబ్లిక్ చేస్తున్నారు పబ్లిక్ ని గఫ్ల చేస్తున్నారు దీని సందర్భంగానే ఇందిరా పార్క్ వద్ద ఓబీసీ మోర్చా తరఫున జనతా పార్టీ జగిత్యాల జిల్లా నాయకులందరికీ వినవిస్తున్నా ప్రతి బీసీ నాయకుడు ప్రతి జిల్లా పదాధికారులు కౌన్సిలర్లు అందరూ సర్పంచులు వార్డు మెంబర్లు ప్రతి బీసీ నాయకుడు అతి పెద్ద మొత్తంలో ఇందిరా పార్క్ వచ్చి అతి పెద్ద విజయవంతం చేయాలని మనసు పూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా భారత్ భారత్ జై హింద్